హలో ఫ్రెండ్స్, నేను ఈరోజు దేని గురించి చెప్తున్నానో చూడండి. గాడిదలండి, గాడిదలు. ఒకరోజు నేను ఫ్రెండ్స్తో వాకింగ్ వెళ్తున్నాను, మార్నింగు 6 o'clock అండి. అప్పుడు చాలామంది గాడిదల్ని తోలుకెళ్తున్నారు. మేము కౌంట్ చేసుకుంటున్నాం, 1 2 3 అని. 10 గాడిదలు వచ్చాయండి. మాకు అర్థం కాలేదు ఎక్కడికి వెళ్తున్నాయి ఇవి అని. లాస్ట్లో ఒక ఆమెను అడిగాం, ఏమండి ఎక్కడికి వెళ్తున్నారు మీరు వీటిని పట్టుకుని అని అంటే, అప్పుడు చెప్పిందండి తను, పాలు పిండి అమ్మడానికి. ఎందుకు అని అడిగితే, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు కానీ గాడిద పాలు తాగడం వలన శరీరానికి ఎన్నో క్యాలరీలు వస్తుంది అని, డి విటమిన్ అందుతుంది అని చెప్పారండి వాళ్ళు. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. గాడిద పాలు తాగడం వలన దగ్గు, జలుబు, ఆస్మా ఇవన్నీ ఉండవు, కిడ్నీలో కూడా రాళ్ళు ఏర్పడవు అని చెప్పారండి వాళ్ళు. ఆ రోజుల్లో మనము ఏదైనా పని సరిగా చేయకపోతే గాడిద, అడ్డగాడిద అని తిట్టేవాళ్ళం. ఈరోజు ఆ గాడిదలే లక్షలు సంపాదిస్తున్నాయండి. 1 లీటరు పాలు 500 రూపాయలు, 1000 రూపాయలు అలా అమ్ముతున్నారు. ఒక్కో గాడిద ఒక్కొక్క రోజు హాఫ్ లీటరే ఇస్తుందండి. అది వాళ్ళు ఇంటింటికి వచ్చి అమ్మ గాడిద పాలు, అమ్మ గాడిద పాలు అని వీధుల్లో తిరుగుతున్నారు, బాగా అమ్ముతున్నారు. ఆ రోజుల్లో గంగి గోవు పాలు గరిటెడైన చాలు కడివెడైననేమి కరము పాలు అని చదువుకున్నామండి, పిల్లలకి చెప్పించాము. కానీ ఈరోజు కడివెడైననేమి కపిల గోవు పాలు గరిటెడైన చాలు గాడిద పాలు అని చెప్పాలేమో అనిపిస్తుందండి. ఆ విధంగా అమ్ముతున్నారు వాళ్ళు. పల్లెల్లో, పట్టణాల్లో పిల్లలకి తాపిస్తున్నారు. మన ఇంటి దగ్గరే మన ముందే వచ్చి వాళ్ళు పిండి తాపిస్తారండి. ఒక్క పాలాడ, పాలాడంటే ఉగ్గు గిన్నె, ఉగ్గు గిన్నెతో 100 రూపాయలు అనేసిందని చెప్పారండి వాళ్ళు. రోజుకి 1500, 2000 ఇలా అమ్ముతాం మేము అని అన్నారు. కాబట్టి ఈ వ్యాపారం ఏదో చాలా బాగుందండి, లక్షలు సంపాదిస్తున్నారు. అలా నేను వాకింగ్ నుంచి ఇంటికి వచ్చేటప్పటికి మా వీధిలోనే అమ్ముతున్నారండి గాడిద పాలు.